అంటే శంషాబాద్ కూడా అంతే కదా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏం లేదు, రోడ్డు మీద నుంచి ఆ పొడుగు దాకా చివరి దాకా కూడా మొక్కలు ఇవన్నీ ఉంటాయి అనమాట.
అవునవును. హ్మ్.
చిన్న సైజు అడవుల్లాగా ఉంటుంది.
హ్మ్.
అంటే వీటి వల్ల వచ్చే పొల్యూషన్ తట్టుకుని ఆ ఆక్సిజన్ అక్కడ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట.
అదే. అదే. ఆ! హ్మ్.
అది గ్రీన్ ఫీల్డ్ అంటే అంతకు మించి మరేం లేదు.
హ్మ్.
ఆ ల్యాండ్స్కేపింగ్ సిస్టమ్స్ అన్నీ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్లకు అట్లా ఉండవు, చుట్టూతా బిల్డింగ్ అంటే ఊళ్ళు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు బేగంపేట ఉన్నట్టు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనకి బెంగళూరు అట్లాంటి చోట్ల కూడా ఉంటాయి.
అవునవును. హ్మ్.
కాకపోతే బెంగళూరులో చూసినా చెన్నైలో చూసినా ఎయిర్పోర్ట్ చుట్టూ అట్లా బడా భవనాలు నాటెలవడు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ బడా భవనాలు నాటెలవడు అంటే అసలు రాజధాని ప్రయోజనమే దెబ్బతింటది కదా, దానికి క్లారిటీ లేదు.
హ్మ్. అవును.
అదే వీళ్ళు చెప్పినట్టు విజయవాడ, గుంటూరు, తెనాలి ఇవన్నీ కలిపితే ఎక్కడ దాకా ఏమేం కలిపారు అసలు?
హ్మ్.
ఆ మున్సిపాలిటీలు, పంచాయతీలు, కార్పొరేషన్లు అందులో మెన్షన్ చేయాలి కదా, అది ప్రజలకు తెలియజేయాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలియజేస్తే ఆ ప్రాంతాల్లో ఆర్థిక పరిస్థితి డెవలప్ అయిపోయి అక్కడ రేట్లు పెరిగిపోయి ఇక్కడ రేట్లు పడిపోతాయేమో అనే భయం. అసలు సీన్ అది.
హ్మ్.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇక్కడ 40 లక్షలకు ఆ మధ్యకి పడిపోయింది jagan ఉన్నప్పుడు.
అది. అవును. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ 3 కోట్లు 4 కోట్లకు పెరిగిపోయింది.
హ్మ్.
కానీ కొనేవాళ్ళు లేరు, కరువు అయ్యారు.
హ్మ్.
ఇప్పుడు ఈ కొత్తగా తీసుకుంటుండటంతో మళ్ళీ వాల్యూ పడుతుంది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి సందర్భంలో ఇది కూడా వచ్చిందనుకోండి, ఏది ఈ ఏరియాలన్నీ కూడా కలిపి అదంతా అమరావతి అనేసి మళ్ళీ ఇంకా డౌన్ అవుతుందని భయపడేమన్నా చెప్పట్లేదా బయటికి?
హ్మ్. హ్మ్. చట్టబద్ధత. ఆ! ఆ! హ్మ్.
కానీ ఇదేం ముసుగులో గుద్దులు ఆట కాదు కదా, అంతే కదా, ఆటోమేటిక్గా అన్ని ఏరియాలు పెరుగుతాయి
అంటే చట్టబద్ధ చేసేస్తే రేట్లు పెరుగుతాయా? హ్మ్. చట్టబద్ధ చేస్తే రియల్ ఎస్టేట్ మళ్ళీ పుంజుకుంటదా?
అని కదా ఆశ. వాళ్ళు కోరుకునేది ఏంటంటే ఆ 29 గ్రామాలకి చట్టబద్ధత కల్పించమని, అప్పుడు రేట్లు పెరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
బట్ టోటల్ ఏరియా మొత్తాన్ని కలిపి చట్టబద్ధత ప్రకటించాలి, కానీ అదొక్కటి ప్రకటిస్తే నష్టం.